నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. కొత్త సంవత్సరంలో రాష్ట్ర కేబినెట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దీని మీద అయితే పూర్తి స్థాయి కసరత్తు జరుపుతున్నట్లయితే తెలుస్తోంది. ఎందుకు ఈ మార్పులు చేర్పులు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో చాలా ఎక్కువ స్థాయిలో భారీ స్థాయిలో మెజారిటీ వచ్చిన నేపథ్యంలో, అలాగే TDP నుంచి TDP నుంచి ముఖ్యంగా నూట నలభై నాలుగు మంది ఎన్నికైన నేపథ్యంలో మొదటగా కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దూసుకుపోతున్న వారు, అలాగే క్షేత్రస్థాయిలో పార్టీ పట్ల కానీ పాలన పట్ల కానీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన వాళ్ళు ఎవరు, దృష్టి పెట్టని వాళ్ళు ఎవరు అనే ఇంటెలిజెన్స్ రిపోర్టును పూర్తి స్థాయిలో తెప్పించుకున్న ముఖ్యమంత్రి గారు అయితే ఖచ్చితంగా కొత్త వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది. ఇంకా యువకులు ఉన్నారు, ఇంకా కొత్త టీం ఉంది, వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసినట్లుగా ఉంటుంది. పాలనలో కూడా ఒక కొత్త ముద్ర అయితే వేసినట్లు ఉంటుందని అయితే భావిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఖచ్చితంగా కొత్త సంవత్సరం ఉగాదిలోపు ఉగాదిలోపు ఖచ్చితంగా ఈ మార్పులు చేర్పులు అయితే మనం చూడొచ్చు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంలో కొత్త టీం అయితే వచ్చే అవకాశం అయితే బలంగా కనిపిస్తోంది. ఒక సుమారుగా నా ముగ్గురు నుంచి నలుగురు, మూడు లేదా నలుగురు నలుగురిని అయితే మార్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే కొందరి పనితీరు విషయంలో ముఖ్యమంత్రి గారు అయితే బహిరంగంగానే కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేసిన మాట అయితే మనందరికీ తెలిసిన మాటే. సో ఈ మార్పులు చేర్పుల విషయంలో అయితే కీలకంగా ఆయన కొన్ని ఈక్వేషన్స్ను కూడా తీసుకుంటున్నారు. అంటే సామాజిక వర్గాల వారీగా ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే సామాజిక వర్గాల వారీగా ఎప్పుడు సమతూకం ఉండాలని భావిస్తారు. అలాగే కొత్త యువత యూత్ యూత్ కానీ కొంచెం చదువుకున్న వాళ్ళు కానీ శాఖల మీద పూర్తి స్థాయిలో గ్రిప్ ఉండే వాళ్ళు కానీ వాళ్ళని అలాంటి వారిని అయితే తీసుకురావాలి అని అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ మార్పులు చేర్పుల్లో ఉత్తరాంధ్రకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక మంత్రితో పాటు గోదావరి జిల్లాలకు సంబంధించిన ఒక మంత్రి, అలాగే సీమ సీమ ప్రాంతానికి సంబంధించి ఒక మంత్రికి ఉద్వాసన పలకొచ్చు. ఈ ముగ్గురు అయితే కీలకమైన లిస్టులో ఉన్నారు. అలాగే లేడీ కోటాలో లేడీ కోటాలో ముగ్గురు మంత్రులుగా పనిచేస్తున్నారు మహిళల కోటాలో. వీళ్ళలో ఒకరినైతే మార్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. ఈ ముగ్గురిని ఈ ముగ్గురిని మారుస్తారా లేకపోతే వీళ్ళతో పాటు సారీ ముగ్గురు కాదు నలుగురిని ఈ నలుగురిని మారుస్తారా, వీళ్ళలో ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తారా అనేది అయితే చూడాల్సి ఉంది. ఇక janasena BJP నుంచి janasena నుంచి అయితే ప్రస్తుతం ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, BJP నుంచి ఒక్కరే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వీళ్ళలో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళనే కొనసాగిస్తారా అనేది అయితే అది కూడా కీలకమైన అంశం. ఏమైనా ముఖ్యమంత్రి గారు వీళ్ళ మీద ఏమైనా నిర్ణయం తీసుకున్న పక్షంలో కొత్త కొత్త పేర్లు లేకపోతే janasena నుంచి కూడా కొత్త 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 పేర్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. BJP నుంచి విష్ణుకుమార్ రాజు గారు ఇటీవలే ఒక సదస్సులో ఒక సమావేశంలో అయితే BJP కేవలం ఒక మంత్రి పదవే ఉంది, గతంలో మేము ఇద్దరం గెలిచినా ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చారు BJP నుంచి రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడైతే ఎనిమిది మంది గెలిస్తే ఒక్కరికే మంత్రి పదవి దక్కిందని అయితే ఒక వ్యాఖ్య అయితే చేశారు. సో అంటే BJP కూడా మంత్రి పదవుల విషయంలో కాస్త అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకో ఇంకో మంత్రి పదవిని వాళ్ళు కూడా అడిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అది విష్ణుకుమార్ రాజు గారికి ఇస్తారా లేకపోతే ఇంకో వ్యక్తికి ఇస్తారా అనేది వేరే విషయం. కానీ BJP నుంచి కూడా ఖచ్చితంగా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం పెరగాలి అని అయితే కోరుకుంటున్నారు. సో janasena నుంచి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా లేదా అనేది పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ విషయంలో మాత్రం కూటమిలో ముగ్గురు మంత్రులు ఖచ్చితంగా ఉద్వాసన ఉంటుంది. అవసరమైతే ఇంకో మంత్రి కూడా, మొత్తం నలుగురు మంత్రులకి ఉద్వాసన పలికి కొత్త వారికి అవకాశం ఉంటుంది. ఇది ఉగాదిలోగా ఉగాదిలోగా పూర్తవుతుంది అని అయితే రాజకీయ సర్కిల్లో ఇప్పుడు వినిపిస్తున్నమాట. కేవలం అనుకుంటున్న మాటే, దీని మీద ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది ఖచ్చితంగా. మీ మీ మీకేమైనా సమాచారం తెలిస్తే, మీ పరిధిలో ఏమైనా సమాచారం తెలిస్తే మంత్రివర్గం కూర్పులు చేర్పుల విషయంలో ఖచ్చితంగా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళైతే క్యాపబుల్ అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వాళ్ళు కామెంట్ చేయండి. దాని మీద అంటే వీడియో చేయడమా లేకపోతే అసలు అంతకన్నా క్యాపబుల్ వ్యక్తులు ఎవరు ఉన్నారనేది మనం ఖచ్చితంగా దాని మీద అయితే చర్చించడానికి అయితే ఉపయోగపడుతుంది. సో కాబట్టి మీ విలువైన సూచనలు సలహాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ ద్వారా, వీడియో లైక్ ద్వారా మన ఛానల్ పురోగతికి అయితే మీరు సహకరిస్తారని మనవి. Thank you.